నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. అసలు వెయ్యేళ్ల చరిత్రలున్న దేవస్థానాల గురించి మాట్లాడాలి అంటే అందులో ఒకటి మన తెలంగాణలోని రామలింగేశ్వర ఆలయం కూడా ఒకటి. మరి దీని గురించి చెప్పాలి అన్నా, దీని చరిత్ర గురించి చెప్పాలి అన్నా సరే ఎన్నో కథల కథల కథనాంతనాలు కూడా మనకి ఎన్నో కనిపిస్తూనే ఉంటాయి. అయితే త్రేతాయుగంలో రాముల వారు స్వయంగా ఇక్కడ శివుని యొక్క ఆత్మలింగాన్ని ప్రతిష్టాపించారు అనే ఒక కథనం కూడా మనకి చెప్తూ ఉంటారు. అయితే ఈ కథనం వెనకాతల ఉన్న చరిత్ర ఏంటి, చరిత్ర గురించి తెలుసుకోవాలి అంటే గనక ఇక్కడ ఒక ప్రాచుర్యంగా ఒక కథ అయితే మనకి ఎప్పుడు వినిపిస్తూనే ఉంటుంది. అందులో మరి ముఖ్యంగా రాముల వారు రావణాసురుని సంహారం చేసిన తరువాత, ఎప్పుడైతే రావణాసురుని చంపిన తర్వాత తిరిగి అయోధ్యకు వెళ్తూ ఉంటారో, అయోధ్యకు వెళ్ళే మార్గంలో ఈ కేసరిగుట్ట మీదకు వచ్చి సేద తీరుతూ ఉంటారు. అయితే కేసరి గుట్ట మీద సేద తీరుతున్న సమయంలో రాముల వారికి ఒక ఆలోచన వస్తుంది. రావణ బ్రహ్మ ఒక బ్రాహ్మణుడు, మరి బ్రాహ్మణ హత్య పాపం అనేది తొలగాలి అంటే ఒక ఆత్మలింగాన్ని, ఒక శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్టాపించి పూజించడం మంచిది. మనం ఏదైతే పాపం చేశామో ఆ పాపం అనేది తొలగిపోతుంది అని అనుకుంటాడు. వాస్తవానికి చూడాలి అంటే రావణుడు చెడ్డవాడైనప్పటికీ కూడా అతను ఒక బ్రాహ్మణులలో పుట్టిన వాడు కాబట్టి సో అన్ని రకాల కూడా అన్ని దైవాలను పూజించిన వాడు, ఎంతో భక్తి శ్రద్ధలతో శివుణ్ణి ఆరాధించేవాడు కాబట్టి ఆ బ్రహ్మహత్య పాపం అనేది తొలగడం కోసం రావణుని చంపిన తరువాత ఇక్కడ సేద తీరే సమయంలో శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్టాపించాలి అనే ఆలోచన రాముడికి వస్తుంది. అయితే ఈ ఆలోచన ఎప్పుడైతే వస్తుందో వెంటనే ఆంజనేయ స్వామికి చెప్తారంట. ఏమని? ఆంజనేయ, ఇప్పుడు నేను ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్టాపించాలి అనుకుంటున్నాను, కాబట్టి నువ్వు వెంటనే కాశీకి వెళ్ళి కాశీ నుంచి నా కోసం ఒక చక్కని శివలింగాన్ని తీసుకురా అని చెప్తారు. అయితే రాముడు అప్పటికే ఒక సమయాన్ని అనేది నిర్ణయిస్తాడు. ఎందుకని అంటే మనం దైవాన్ని ఎంత మంచి విగ్రహాన్ని అక్కడ ప్రతిష్టాపించినప్పటికీ కూడా దానికంటూ ఒక చక్కటి సమయం ఉంటుంది. ఆ నిర్దిష్ట సమయంలో అక్కడ దైవాన్ని ప్రతిష్టాపించలేకపోతే తరువాత మనం నిజమైన దేవుణ్ణి అక్కడ ప్రతిష్టాపించినప్పటికీ కూడా దానికి ఒక అర్థం అనేది ఉండదు అని అనేసి రాముడు ఆలోచిస్తాడు. అయితే అప్పటికే ఆంజనేయుడు వెళ్ళి చాలా సమయం అవుతుంది. ఆంజనేయుడు మెరుపు వేగంతో కాశీకి చేరుకొని తిరిగి వస్తూ ప్రయాణం అవుతూ ఉంటాడు. కానీ అప్పటికే సమయం దగ్గరికి వస్తూ ఉంటుంది. సమయం గడిచే కొద్దీ రామునిలో సమయం అయిపోతుంది, ఎలాగైనా సరే శివలింగాన్ని ప్రతిష్టాపించాలి, నేను పూజ చెయ్యాలి అని ఆరాటం పెరుగుతూ ఉంటుంది. ఈలోగా స్వయంగా శివునే ప్రత్యక్షం అవ్వడంతో శివుడు వెంటనే ప్రత్యక్షమయ్యి మారు మాట్లాడుకున్న శివుని యొక్క ఆత్మలింగాన్ని తన లోపల నుంచి తీసి రాముని చేతిలో పెట్టి మాయమైపోతాడు. అయితే వెంటనే క్షణ ఆలస్యం కూడా చేయకుండానే ఒక్క క్షణంలో ఆత్మలింగాన్ని అయితే ప్రతిష్టాపించి పూజలు కూడా చేయడం జరుగుతుంది. అయితే ఆంజనేయుడు తిరిగి వచ్చేసరికి రాముడు శివలింగాన్ని ప్రతిష్టాపించి ఆ పూజలు చేయడం చూసినప్పటికీ ఆంజనేయుడు ఎంతగానో బాధకు గురవుతాడు. నేను ఇంత కష్టపడి కాశీ వరకు వెళ్ళి నూటొక్క శివలింగాల్ని నేను తీసుకువచ్చాను, కానీ నేను తీసుకువచ్చిన దానికి ఫలితం లేదు, అంత దూరం నేను కష్టపడినందుకు దానికి ఫలితం లేదా అని అనేసి ఆంజనేయుడు ఎంతగానో బాధకు గురవుతాడు. అయితే వెంటనే ఆ కోపంతో తెచ్చిన శివలింగాలన్నిటినీ కూడా చల్లా చెదురుగా కొండ అంతా దగ్గర కూడా అక్కడ ఇక్కడ లింగాలను విసిరి కొడతాడు. అయితే వెంటనే రాముడు చూస్తాడు, కానీ రాముడు చూసినప్పటికీ కూడా ఆంజనేయుడిని ఏమి అండు. అయితే ఆంజనేయుడు అనుకుంటాడు, ఇప్పుడు నేను చేసిన పనికి రాముల వారికి కోపం వస్తుంది, నన్ను ఖచ్చితంగా తిడతారు అని అనుకుంటారు. అయితే రాముడు తిట్టకపోగా ఆంజనేయుని చిరునవ్వుతో చూస్తూ ఆంజనేయ ఇటు రా అని అనేసి పిలుస్తాడు. ఏంటి స్వామి, నేను వచ్చేదాకా మీరు ఎందుకని వేచి చూడలేకపోయారు అని అనేసి అంటే అప్పుడు ఆంజనేయుడికి రాముల వారు ఇలా చెప్తారంట, ఆంజనేయ నువ్వు వచ్చేసరికి సమయం లేట్ అయ్యేలా ఉంది, అందుకని అనేసి ఈలోగా శివుడే వచ్చి స్వయంగా ఆత్మలింగాన్ని ఇవ్వడంతో నేను దాన్ని ప్రతిష్టాపించాను. కానీ నువ్వు బాధ చెందకు, నువ్వు ఏవైతే నూటొక్క లింగాల్ని తీసుకొచ్చావో ఇక్కడికి వచ్చే భక్తులంతా కూడా ఫస్ట్ నువ్వు తెచ్చిన ఆత్మలింగాల్ని దర్శించుకొని వాటన్నిటి దర్శనమైన తరువాత తదనంతరం నీ దర్శనం కూడా తీసుకొని ఆ తరువాతే నేను ఇక్కడ ప్రతిష్టాపించిన ఆత్మలింగాన్ని దర్శించుకోవడానికి వస్తారు అని అనేసి రాముల వారు ఆంజనేయుడితో చెప్తారంట. దానికి నిదర్శనంగానే చూసుకోవచ్చు మనం, ఇక్కడ కనిపిస్తున్న ఈ లింగాలతో పాటు ఆంజనేయుని విగ్రహం కూడా మనకి కనిపిస్తుంది. దానికి నిదర్శనంగానే మనకి ఇక్కడ చుట్టుపక్కల దాదాపు నూటొక్క శివలింగాలు కనిపించడంతో పాటు ఇక్కడ మనకి పెద్ద ఆంజనేయుని విగ్రహం కూడా కనిపిస్తుంది. మరి అలాంటి ఒక దివ్యమైన శ్రీరాముల వారి చేతితో ఇక్కడ ప్రతిష్టాపించిన శివలింగాన్ని దర్శించుకోవడానికి రావడంతో పాటు అయితే ఇక్కడికి రావడం వల్ల మనకి ఆంజనేయుడు కాశీ నుంచి తీసుకువచ్చిన నూటొక్క శివలింగాలు కూడా మనకి దర్శనం ఇవ్వడం అనేది నిజంగా ఇది ఒక చక్కటి అద్భుతమైన అవకాశం అని చెప్పుకోవచ్చు. మరి తెలంగాణలో keesaragutta పైన ఇంత అద్భుతమైన ఒక చక్కటి దేవాలయం అందరికీ దర్శనం ఇవ్వడం అనేది నిజంగా అది అందరి అదృష్టం అనే చెప్పుకోవాలి. అయితే ఇందులో ఇంకొక చరిత్ర కూడా ఉంది. చెప్పాలి అంటే రాముల వారు ఆంజనేయునితో ఇంకొక మాట కూడా చెప్తారంట. ఏదైతే ఇక్కడ నీ చేతులతో నూటొక్క శివలింగాలని నేను చెప్పిన ఒక లింగం కాకుండా ఏదైతే నువ్వు నూటొక్క శివలింగాల్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్టాపన జరిగిందో దీనికి నీ తండ్రి పేరు అయిన కేసరి అనే పేరుతో ఈ ప్రదేశం అంతా కూడా కేసరిగిరి అని పిలువబడుతుంది. నీ తండ్రి ఎవరైతే ఉన్నారో నీ తండ్రి కేసరి గారి పేరు మీదనే ఈ గిరిని అందరూ కూడా పిలుచుకుంటారు, కేసరి గిరి అని అంటారు. అయితే ఎందుకని అంటే ఇదంతా కూడా మనకి టెంపుల్ వచ్చేసి ఒక కొండ మీద కనిపిస్తుంది కాబట్టి కేసరి గిరి అని అనేసి రాములు వారి దీనికి నామ స్వీకరణ చేయడం అయితే జరిగింది. అయితే ఇక్కడ రాముల వారు పెట్టిన ఏదైతే ఉందో కేసరిగిరి అనేది రాను రాను ఇది పేరు మారుతూ మారుతూ వస్తుండగా ఇది కేసరిగుట్టగా మారింది. కేసరిగుట్ట, కేసరి ఇలాగ రకరకాల పేర్లతో పిలుస్తారు. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా దీనికి ఈ పేరు రావడానికి ప్రత్యేకత అయితే ఆంజనేయుని తండ్రి యొక్క పేరును రాముల వారు ఆంజనేయునికి బహుమతిగా ఈ కొండ ప్రదేశానికి మొత్తానికి కూడా పెట్టిన పేరు అని చెప్తూ ఉంటారు. మరి అంత అద్భుతమైన మన పురాణ కథలనన్నింటినీ కూడా వింటూ ఉంటే ఒక్కొక్కటిగా మరి అలాంటి ఓ చక్కటి ఈ అసలు ఈ దేవాలయం గురించి మాట్లాడుకోవాలి అంటే క్రీస్తు శకం అనే కంటే ఇది త్రేతాయుగంలో మొదలైంది ఈ గుడి యొక్క చరిత్ర అని చెప్పుకోవడం మంచిది. ఎందుకంటే త్రేతాయుగంలోనే కదా మరి రాముల వారు మన ఈ భూమి మీద సంచరించారు. అయితే రాముల వారు నిజంగా ఉన్నారా లేదా అనే క్వశ్చన్ మార్క్ ఎంతో మందిలో ఉన్నప్పటికీ కూడా నిజంగానే రాముల వారు ఈ భూమి మీద తిరిగారు, అది నిజమే అని అనడానికి ఎన్నో కట్టడాలు మన ముందుకు వచ్చినాయి. తర్వాత రాముల వారి కాలంలో ఉపయోగించిన ఆ రాజముద్రలు కావచ్చు, తర్వాత రాముల వారు సృష్టించిన ఆ బ్రిడ్జి ఏదైతే ఉందో దాన్ని తవ్వి చూపించడం కావచ్చు. ఇలా చూసుకుంటూ పోతే రాముల వారు స్వయంగా తన చేతులతో నిర్మించిన ఇలాంటి ఓ అద్భుతమైన శివలింగాల దర్శనం కోసం వచ్చిన టెంపుల్స్ కావచ్చు. ఇదే చెప్తుందండి మన హిందువుల చరిత్ర అంతటినీ కూడా రాముల వారు స్వయంగా తన చేతులతో ఒక దేవుడు ఇంకొక దేవునికి ప్రాణ ప్రతిష్టాపన చేసి దేవుణ్ణి పూజించడం అనేది నిజంగాను ఎంత గొప్పవాడైనా సరే ఎప్పుడు అణిగి మణిగి ఉండాలి. ఎప్పటికీ కూడా మనం ఎంత గొప్పవారమైనప్పటికీ కూడా మనకంటే పెద్దవాళ్ళ ముందు మనం ఎప్పుడు కొంచెం వంగి ఉండాలి, అదే మన కర్తవ్యం అని అనేసి రాముల వారు చెప్పడం నిజంగా చాలా చక్కటి ఉపాధ్యం అనే చెప్పుకోవచ్చు. అందరికీ కూడా మనకి చదువు చెప్పిన గురువుల దగ్గర కావచ్చు, మనల్ని కన్ని పెంచిన తల్లిదండ్రుల దగ్గర కావచ్చు, ప్రతి ఒక్కరి దగ్గర కూడా మనం ఎప్పుడూ కూడా ఒక మెట్టు దిగే ఉండడం మంచిది. చెప్పాలి అంటే ద్వాపర యుగం మొదలైనప్పటికీ గనక మనం చూసుకుంటే ఇదంతా కూడా ఒక అరణ్య ప్రదేశం. మరి రాముల వారు జీవించిన కాలం అంతా కూడా, రాముల వారు తిరిగిందంతా కూడా మనకి చూసుకుంటే గనక ఒక అరణ్య ప్రదేశం అనే చెప్తారు. మనకి కథనాల్లో కూడా అవే ఎక్కువగా కనిపిస్తుంది. మరి దానికి నిదర్శనంగానే రాముల వారు ప్రతిష్టాపించిన ఈ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో ఉన్న ఈ లింగం ఏదైతే ఉందో అక్కడ ఉన్న చుట్టుపక్కల ప్రదేశాలన్నీ కూడా మనకి ఒక పూర్వకాలం నాటి ఈ అరణ్యాలకు సంబంధించిన కదలికలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. చూసుకోవచ్చు, ఇక్కడ ఎక్కువగా కోతులు తిరగడం కావచ్చు, కోతుల సంచారం కావచ్చు.
దాదాపు నేను వచ్చిన కానించి ఒక వెయ్యికి పైగా కోతుల్ని చూసి ఉంటాను. మనకి బయట చూపిస్తారు కోతులు మనుషుల్ని చూడగానే కొంచెం ఎందుకో వాళ్ళ మీదకి దూసుకు వస్తున్నట్టు కావచ్చు, వారిని కొట్టాలని చూస్తున్నట్టు కావచ్చు, మనకి ఎన్నో ఆ వీడియోస్ లో కూడా మనం చూస్తూ ఉంటాం. కానీ ఎక్కడ ఉన్న ఈ కోతులు ఏవైతే ఉన్నాయో నిజంగా ఎవ్వరికి ఎటువంటి హాని చేయకుండా ఎవరైనా ఇస్తే తీసుకొని తిని, లేకుంటే చక్కగా ఆడుకుంటూ మరి ఇంత ఆహ్లాదకరమైన వాతావరణాన్ని నిర్మిస్తున్నాయి. ఇక్కడికి వచ్చిన చిన్న పిల్లలు కూడా వాటితో ఎంతో చక్కగా ముద్దు ముద్దుగా అడుగులు వేసుకుంటూ వాటితో ఆడుకున్నారు. నిజం చెప్పాలంటే వానర సైన్యం ఆంజనేయుని విగ్రహం చుట్టుపక్కల మొత్తం కూడా ఈ ఆంజనేయుడు నిర్మించిన నూటొక్క లింగాలన్నిటికీ కూడా ఈ వానర సైన్యమే కాపలా కాస్తుంది అని అనేసి మనకు ఒక చరిత్ర కూడా కనిపిస్తుంది. అయితే ఆ చరిత్రకి నిదర్శనంగా ఇక్కడ వానర సైన్యం ఎంతగానో ఉంటుంది. కానీ ఎవ్వరికి ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా ఇక్కడికి వచ్చే భక్తులందరికీ కనిపించి ఆహ్లాదాన్ని అయితే కని కల్పిస్తుంది. కానీ ఎప్పటికీ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది కల్పించరు. మరి చూసుకోవచ్చు అక్కడ ఎన్ని శివలింగాలు ఉన్నాయో ఇలా లెక్క పెట్టుకుంటూ పోతే కొండ కింద ఎక్కడ మొదలెట్టిన దగ్గర నుంచి కొండ చివరికి వచ్చేంత వరకు మనకి కొండ మొత్తం కూడా అక్కడ అక్కడ అక్కడక్కడ మొత్తం కలిపితే నూటొక్క శివలింగాలు కనిపిస్తాయి. మరి ఎవరికైనా సరే నిజంగా ఈ రోజు అంతటినీ కూడా నేను శివునితోనే కేటాయించాలనుకుంటున్నాను అనేసి ఒక్క రోజు సమయం ఇచ్చి చూస్తే గనక ఈ కొండ ప్రదేశం అంతా కూడా తిరిగితే మనకి నూటొక్క శివలింగాలు దర్శనం అనేది జరుగుతుంది. మరి రాబోతున్నది శివరాత్రి గనుక ఈ శివరాత్రి రోజున గనుక మనం ఇక్కడికి రాగలిగితే నిజంగా ఇంత చక్కటి అవకాశం ఎవరికి రాదు. అయితే ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన శివరాత్రి ఉండడంతో మరి ఈ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో కూడా శివరాత్రి వేడుకలు చాలా ఘనంగా నిర్వహించబోతున్నారు. మరి ఇంత చక్కటి అవకాశం మనకి మళ్ళీ ఒక సంవత్సరం వేచి చూస్తే గానీ రాదు. కాబట్టి నిజంగా ఇప్పుడు ఎవరికైతే కుదురుతుందో ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఎందుకని అంటే జన్మానికి ఒక శివరాత్రి అని అంటారు. ఎందుకంటే మన జీవితంలో సంవత్సరంలో ఒక్కసారైనా సరే మన శివుని కోసం, దేవుని కోసం కేటాయించడంలో తప్పేమీ లేదు. ఎందుకని అంటే మనకి ఈ జీవం ఉన్నదే శివుని ఆజ్ఞ మీద. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని అనేసి మనకి పెద్దలు ఎంతో ముద్దు ముద్దుగా చెప్తూ ఉంటారు. మరి అలాంటిది శివరాత్రి రోజున నిజంగా దైవ శివ ఆరాధన చేయడం, లేకుంటే శివాలయానికి వచ్చి దేవుణ్ణి దర్శించుకోవడం, శివునికి దగ్గరగా ఉండడం వల్ల మనకి ఉన్న ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్ లో ఉన్న ఎలాంటి స్ట్రెస్ అయినా కూడా నిజంగా చిటికెలో ఇలా పోతుందని చెప్పుకోవచ్చు. మరి అలాంటి ఒక దేవస్థానానికైతే ఈరోజు నేను మిమ్మల్ని తీసుకొచ్చేసాను. అయితే ఇక్కడ వేడుకలు సంబంధించిన వివరాల్లోకి వస్తే గనక ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ నుంచి కూడా ఇక్కడ శివరాత్రి వేడుకలు మొదలయ్యి మార్చి ఒకటి ఒకటి వరకు కూడా దాదాపు కొనసాగుతూనే ఉంటాయని చెప్తున్నారు. అయితే ఎంతో ఘనంగా ఇక్కడ లోపల మనకి చేసిన ఏర్పాట్లు ఏవైతే ఉన్నాయో ఇక్కడికి వచ్చే భక్తులు ఎవ్వరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చాలా దగ్గర ఉండి దీనికి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా వచ్చిన వాళ్ళు దర్శించుకొని అన్నిటినీ మించి ఇప్పుడు నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒక్కసారి వచ్చి కుంభమేళాలో విశేషంగా వస్తున్న శివరాత్రి కనుక ఇక్కడ వేడుకలు కూడా అంతే ఘనంగానే ఉన్నాయి. నిజం చెప్పాలంటే శివాలయం విషయానికి వస్తే గనక సోమవారమే దర్శించుకోవాలి, శివరాత్రి రోజే దేవుడికి ఎక్కువ రద్దీ ఉంటుంది అనుకోవడానికి లేకుండా ఇక్కడ ఆ రోజు ఈ రోజు అని లేకుండా ఎక్కడ చూసినా కూడా మనకి భక్తులే కనిపిస్తున్నారు. మరి అంత విశేషం కలిగిన ఒక దేవాలయంకి మనం రావడం నిజంగా మన అదృష్టం అనే చెప్పుకోవాలి. మనకి కింద చూసుకుంటే కింద ఎంట్రన్స్ లోనే గనక మనం వెళ్ళి చూసుకుంటే మనకి ఒక పెద్ద నందీశ్వరుడు అయితే స్వాగతం చెప్తూ ఉంటాడు. మరి నందీశ్వరుని కూడా నేను మీకు చూపిస్తాను అండ్ మీరు కూడా చూసేయండి. అయితే దేవాలయం చుట్టుపక్కల కూడా ఇంకొక కథనం కూడా జరుగుతూ ఉంటుంది. ఏంటి అంటే పదిహేనవ శతాబ్దంలో, మీకు పదిహేనవ శతాబ్దంకి సంబంధించిన చరిత్ర అంతా కూడా తెలుసు అనుకుంటున్నాను. అయితే తానీషా కాలంలోకి వెళ్తే గనక అక్కన్న మాదన్న అని అనేసి ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. ఆయనకి కింద వారి ఏదైతే చెప్తారో దాని ప్రకారమే వీళ్ళిద్దరూ నడుచుకోవాలి అని అనుకునేవాళ్ళు. అయితే వీరిద్దరూ కూడా పూర్వకాలంలో దాదాపు పదిహేనవ శతాబ్దంలోనే వీరు వచ్చి దేవాలయాన్ని దర్శించుకోవడం జరుగుతుంది. అయితే దేవాలయాన్ని దర్శించుకొని ఇక్కడ ఉన్న శివలింగాలన్నింటినీ చూసిన తర్వాత అయితే ఇక్కడ రాముడు ప్రతిష్టాపించిన ఆత్మలింగం ఉంది, దాంతో పాటుగా ఆంజనేయుడు కూడా ఉన్నాడు. మరి అదే దాంతో మరి ఇప్పుడు రాముడు, శివుడు, ఆంజనేయుడితో పాటు విష్ణుమూర్తి కూడా ఉంటే ఎంత చక్కగా ఉంటుంది అని అనేసి ఒక ఆలోచన రావడంతో అయితే వెంటనే వెళ్ళి తానీషాని అక్కన్న మాదన్నలు అడుగుతారంట. ఏమని, మేము వెళ్ళిన దేవస్థానం ఎంతో ప్రత్యేకంగా ఉంది, అక్కడ శివుడు ఉన్నారు, రాముల వారు ఉన్నారు, ఆంజనేయ స్వామి ఉన్నారు, కానీ లేనిది విష్ణుమూర్తి దేవాలయం. మరి అది కూడా ఉంటే నిజంగా ఆ కేసరి గుట్ట అంతా కూడా దేవుళ్ళతో కలకలలాడుతూ ఉంటుంది, వచ్చిన భక్తులందరికీ కూడా ఎంతో చక్కగా దర్శనం ఇస్తుంది అని అనేసి అక్కడ అక్కన్న మాదన్నలు చేసిన ఆ ఆలోచన ఏదైతే ఉందో అక్కడ తానీషా కూడా అప్పట్లోనే నచ్చుతుంది. వెంటనే ఇక్కడ సరే విష్ణుమూర్తి దేవాలయాన్ని వెంటనే అక్కడ ప్రతిష్టాపనకు మొదలు పెట్టండి అని అంటారు. నిజంగా తానీషా విషయానికి వస్తే గనక మనకి అప్పుడు పదిహేనవ శతాబ్దంలోనే ఆయన చేసిన పూజలు కావచ్చు, ఆయన చేసిన హోమాలు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఇప్పటికీ కూడా ఎంతో వైభవంగా చెప్పుకుంటూ ఉంటారు. కింద కింద ఉన్న ఈ గిరిజన ప్రాంతాలను అందరినీ కూడా అడిగితే గనక మనకి చెప్తూ ఉంటారు తానీషా కాలంలో ఇక్కడ జరిగిన పూజల గురించి కావచ్చు, హోమాల గురించి కావచ్చు, ఆయనకు ఉన్న దైవ భక్తి గురించి కావచ్చు, హిందువుల గురించి ఆయన చేసే ఆలోచనల గురించి కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా మరి అంత చక్కటి ఆ పదిహేనవ శతాబ్దంలోని తానీషా రాజులు పరిపాలించిన ఈ ప్రదేశం అంతా కూడా నిజంగా హిందూ దేవాలయాలతో కలకలలాడింది. ఆ సమయంలోనే ఎన్నో హిందూ దేవాలయాలన్నింటినీ కూడా నిర్మించారు. అదే వాటికి పూర్వ వైభవాన్ని కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. అయితే అప్పటి నిర్మించిన ఈ దేవాలయాలన్నిటినీ కూడా ఇప్పటికీ నిజంగా ఇక్కడ ఉన్న ఆలయం వాళ్ళు ఎప్పటికప్పుడు దాన్ని డెవలప్ చేసుకుంటూనే వస్తున్నారు. ఇప్పుడు చూసినట్టుగా మళ్ళీ మనం ఒక సంవత్సరం పోయిన తర్వాత వచ్చి చూస్తే ఇంతకన్నా మార్పు చెందుతుంది అని అనడానికి నిదర్శనంగా కిందటి సంవత్సరానికి ఇప్పటికి చాలా మార్పులు అయితే వచ్చినాయి. అలాగే ఎప్పటికప్పుడు ఈ దేవస్థానంలో ఎప్పటికప్పుడు మార్పులు చేసుకుంటూనే వస్తున్నారు. మరి ఇంత చక్కటి అవకాశం అందరికీ మళ్ళీ మళ్ళీ దొరకాలంటే నిజంగా తెలంగాణ ప్రజలు అందరికీ కూడా ఇది ఒక చక్కటి అవకాశం. అయితే అన్నిటినీ మించి మనకి ఇక్కడ తలనీలాలు అర్పించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకు అని అంటే ఇక్కడ చాలా మంది వచ్చి వాళ్ళ మొక్కులను తీర్చుకుంటారు. ఎన్నో మనం కోరిన కోరికలన్నీ కూడా ఇక్కడ తీరుతాయి అని అనేసి అంటారు. మరి ఇంత చక్కటి చరిత్ర ఉన్న దేవాలయాన్ని దర్శించుకుంటున్నందుకు నిజంగా నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మరి శివరాత్రి రోజు మీకు దర్శించుకోవడానికి ఇక్కడికి వచ్చి దర్శించుకోలేని మీ అందరికీ కూడా ఈ దేవాలయాన్ని నేను మీకు ఇక్కడికి వచ్చి నేను చూసి మీ అందరికీ చూపిస్తున్నాను, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. అయితే ఈ దేవాలయాన్ని చూసి మీరు కూడా దర్శించుకుంటారని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇక్కడ చూసుకుంటే గనక మనకి లోపలికి వస్తే ఏదైతే ఎంట్రన్స్ ఉందో ఎంట్రన్స్ నుంచి లోపలికి వస్తే గనక దేవస్థానం లోపలికి ఆ మనకి బయట అయితే ఆంజనేయ స్వామి ఎక్కడైతే పెట్టారో కోపంతో విసిరేసిన నూటొక్క శివలింగాలు దర్శనం ఇవ్వడంతో పాటు మనకి లోపలికి వెళ్ళడానికి స్వయంభూగా రాముల వారు ప్రతిష్టాపించిన ఈ ఆత్మలింగాన్ని దర్శించుకోవడానికంటే ముందు మనకి ఇక్కడ ధ్వజస్తంభం అయితే దర్శనం ఇస్తుంది. అయితే ధ్వజస్తంభం దగ్గర ప్రతి ఒక్కరు కూడా అంటే రోజుకొక దీపం చప్పున వెలిగించాలి అనుకునే వాళ్ళు వెలిగిస్తారు. ఒకవేళ ఇలా కాదు అని అనుకుంటే సంవత్సరం అంతటికి కూడా కలిపి అంటే ఎక్కువగా మనకి చెప్పాలంటే కార్తీక మాసానికి వెళ్తే కనుక కార్తీక మాసం సమయంలోని ఈ నూట మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేసి మనకి ఉంటాయి, గుమ్మడొత్తులు అని అనేసి ఉంటాయి. ఇలాంటి దీపాలను ఇక్కడ వెలిగిస్తూ కనిపిస్తూ ఉంటారు. ఎందుకని అంటే సంవత్సరం మొత్తానికి వచ్చిన పుణ్యం అంతా కూడా ఈ ఒక్క దీపంతోనే వస్తుంది. అంటే రోజు పూజలు చేస్తే ఎంత పుణ్యం ఎంత ఫలితం అయితే వస్తుందో ఇలాగ మూడు వందల అరవై ఒక్క ఒత్తులు కూడా వెలిగించి ఇక్కడ ఆ సంవత్సరం మొత్తానికి కావాల్సినంత పుణ్య ఫలాన్ని పొందడానికి ఇక్కడికి వచ్చి ఇక్కడ దే దేవునికి ఆరాధనలు చేయడం, లైక్ పూజలు చేయడం, లేకుంటే ఇక్కడికి వచ్చి ఈ ధ్వజస్తంభం దగ్గర ఒత్తులు వెలిగించడం అనేది చేస్తూ ఉంటారు. నిజంగాను ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కటి కూడా వాళ్ళ స్వత హస్తాలతో వాళ్ళే చేసుకుంటూ దేవుణ్ణి దర్శించుకోవడం అనేది నిజంగా దేవుడిచ్చిన గొప్ప వరం అనే చెప్పుకోవాలి. అయితే అన్నిటినీ మించి చూసుకోవచ్చు, నేను చెప్పాను మీకు ఇక్కడ వానర్లు తిరుగుతున్నారు అని అనడానికి చూడండి ఇక్కడ పిల్లలు కూడా చక్కగా ఈ వానర్లని పిలుస్తూ అరుస్తున్నా కూడా అవి చక్కగా చూసి వెళ్ళిపోతూ లేకుంటే దగ్గరికి వచ్చి వెళ్ళిపోతున్నాయి తప్పితే వీళ్ళని ఏమీ అంటలేదు. అంటే చూసుకోవచ్చు ఇక్కడ వానర్లే స్వయంగా ఇక్కడ దేవస్థానాన్ని కాపాడుతున్నారు. ఆంజనేయ స్వామి నిర్మించిన ఈ నూటొక్క శివలింగాల్ని కూడా వానర్లు చూసుకుంటున్నారు అని అనడానికి నిదర్శనంగా మనకి కనిపిస్తూ ఉంటుంది. అయితే అటుపక్క ఎంట్రన్స్ చూస్తే గనక స్వాగతం చెప్పాడు నందీశ్వరుడు. స్వాగతం అయిపోయిన తర్వాత మనకి పైకి వస్తే ఆంజనేయ స్వామి తన అభయాస్తాలతో ప్రతి ఒక్కరికి కూడా ఆశీర్వాదం ఇస్తున్నట్టుగా మనకి దర్శనం ఇస్తారు. దాని పక్కనే కూడా మనకి చుట్టుపక్కల కొండ అంతా కూడా, కొండ ప్రాంతం అంతా కూడా మనకి నూటొక్క శివలింగాలు దర్శనం ఇస్తాయి. నూటొక్క శివలింగాల్ని దర్శించుకుంటూ ఓం నమ శివాయ అనుకుంటూ నూటొక్క సార్లు జపం చేసుకొని నిజంగా మనస్ఫూర్తిగా దేవాలయంలోకి అడుగు పెడితే కోరిన కోరికలు తీరని వాళ్ళు ఎవరండి చెప్పండి. ఇంత చక్కటి అవకాశం అంటే నిజంగాను ప్రతి ఒక్కరికి కూడా వచ్చేటప్పుడు అనుకుంటారు జీవితంలో ఒక్కసారైనా కూడా నూటొక్క శివలింగాల్ని దర్శించుకోవాలి, లేకుంటే నూటొక్క శివాలయాల దేవస్థానాలకి తిరగాలి, లేదంటే నూటొక్క సార్లు దేవస్థానానికి వెళ్ళి దేవుణ్ణి దర్శించాలి అంటే ఎంతో కష్టం ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ లో. మరి అలాంటిది ఈ ఒక్క దేవస్థానంకు వస్తే గనక నూటొక్క శివలింగాల్ని దర్శించుకుంటూ నూటొక్క శివలింగాల దేవాలయాల్ని దర్శించినంత పుణ్యం వస్తుంది. అంటే మన జీవితం అంతా కూడా మన శివ శివాలయాల చుట్టూ తిరిగితే ఎంత పుణ్యం వస్తుందో ఆ ఒక్కటే మనకి ఈ దేవాలయంలోనే దొరుకుతుంది. మన జీవిత కాలంలో మనం వెచ్చించే టైంలోని ఈ ఒక్క దేవాలయంతోనే మనకి జీవితానికి కావాల్సినంత పుణ్యం దొక్కుతుందని చెప్పుకోవచ్చు. మరి ఇలాంటిది నిజంగా మనకి తెలంగాణలోని తెలంగాణ ప్రజలకి ఇంత చక్కటి అవకాశం అంటే చూసుకోవచ్చు. నేను మీకు ఇందాక ఏదైతే చరిత్ర చెప్పానో ఆ చరిత్ర అంతా కూడా అటువైపు మీకు ఫ్రేమ్స్ లో కనుక కనిపిస్తుంది. నేను అది కూడా మీకు అంతా కూడా చూపిస్తాను. అసలు ఏంటి ఈ చరిత్ర ఏంటి అని అనేది మీకు ఇప్పటి వరకు నేను ఎక్స్ప్లెయిన్ చేసిన విధంగానే ఇక్కడ చరిత్ర నిజంగానే ఇది జరిగింది అని అంటాకి మనకి చిత్రకారకులు గీసిన అక్కడ చిత్రపటాల్లో కూడా మనకి కనిపిస్తుంది. అయితే ఆ చిత్రపటాలు కూడా ఇప్పటివి కాదు, ఎప్పుడో పూర్వం రాజులు ఉన్న కాలంలోనే ఎప్పుడైతే దీన్ని గుడి నిర్మాణం జరగాలి అని అనుకున్నారో అప్పట్లోనే ఆ చిత్రకారకులు ఆ రాముని వారి అనుగ్రహంతోనే వీటన్నిటిని కూడా గీసి అక్కడ చాలా అందంగా వచ్చే వాళ్ళందరికీ కూడా ఈ గుడి చరిత్ర చెప్పకనే చెప్తున్నట్టు ఆ చిత్రపటాల్లోనే మనకి కనిపిస్తుంది. సో నేను ఇప్పుడు అది కూడా మీకు చూపిస్తాను. ఏదైతే మీకు ఇందాక నేను ఇంతవరకు ఎక్స్ప్లెయిన్ చేశానో ఈ దేవస్థానం సంబంధించిన స్టోరీని అంతా కూడా నేను చూపిస్తాను. సో చూసేయండి. సో ఇప్పటిదాకా నేను ఎక్స్ప్లెయిన్ చేసిన ఈ గుడి చరిత్ర విషయానికి వస్తే గనక చిత్రకారులు చెప్పకనే చెప్పినట్టుగానే మనకి ఇక్కడ చిత్రపటాలు అన్ని కూడా చాలా చక్కగా కనిపిస్తూ ఉంటాయి. చూసుకోవచ్చు. ఏదైతే రాముల వారు అరణ్యవాసం ముగించిన తర్వాత రావణాసురుని సంహరించిన తర్వాత ఈ గిరి మీదకు వచ్చి సేద తీరుతున్న సమయంలో రాముల వారికి వచ్చిన ఈ బ్రహ్మ హత్య పాపం అనేది ఏదైతే తొలగాలి అని అనుకుంటారో దానికోసం ఇక్కడ శివలింగాన్ని నిర్మించాలి, ఇక్కడ శివలింగాల్ని పెట్టి పూజలు చెయ్యాలి అనుకుని వచ్చిన ఆలోచన ఏదైతే ఉందో హోమం చెయ్యాలి అనుకున్నప్పుడు చూసుకోవచ్చు. ఇక్కడ మనకి రాముల వారు, ఆంజనేయుడు, సీతాదేవి, అటు పక్కన లక్ష్మణ స్వామి కూడా కనిపిస్తారు ఈ చిత్రపటంలో చూసుకుంటే.
ఇక్కడ ఈ చిత్రపటంలో చూస్తే గనక రాముల వారు ఆంజనేయ స్వామితో చెప్తూ ఉంటారు, నా కోసం వెళ్ళి శివలింగాన్ని తీసుకురా అని అనేది ఇక్కడ ఆంజనేయ స్వామికి చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఈ చిత్రపటంలో చాలా చక్కగా కనిపిస్తూ ఉంటుంది అది. ఇక మూడవ చిత్రపటానికి వస్తే గనక ఇక్కడ మూడవ చిత్రపటంలోని ఆంజనేయ స్వామి మెరుపు వేగంలో గాలిలో అలా తేలుతూ వెళ్ళడం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఆ శివలింగాన్ని తీసుకురావాలి అనే ఆలోచనతోటి ఆంజనేయ స్వామి మెరుపు వేగంతో గాలిలో దూసుకుంటూ వెళ్తారు. ఇక నాలుగవ చిత్రపటానికి వస్తే గనక, సో నాలుగో చిత్రపటాన్ని మనం సరిగ్గా గమనించినట్టయితే అక్కడ చాలా శివలింగాలు అనేవి ఆంజనేయ స్వామికి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఆ రాముల వారికి ఏ శివలింగం నచ్చుతుంది అని అనేసి ఒక ఆలోచన ఆంజనేయుల వారిలో కలగడంతో ఒక నిమిషం ఆలోచనలో పడతారు. అయితే వెంటనే ఆంజనేయ స్వామి మెరుపు వేగంతోని ఇక్కడ ఉన్న శివలింగాలన్నిటినీ కూడా తీసుకువెళ్దాం, రాముల వారికి ఏ శివలింగం అయితే నచ్చుతుందో దాన్ని అక్కడ రాముల వారు ప్రతిష్టాపిస్తారు అనే ఒక ఆలోచన ఆంజనేయ స్వామికి రావడంతో వెంటనే అక్కడ ఉన్న శివలింగాలన్నిటినీ కూడా తన భుజాల పైన ఎత్తుకొని తిరిగి ప్రయాణం అయితే మొదలు పెడతాడు. అయితే ఇక్కడ ఐదో చిత్రపటాన్ని చూస్తే గనక అప్పటికే సమయం మించిపోతుంది అనే ఆలోచనతో రాముల వారు కంగారు పడుతూ ఉండగా ఈలోగా శివుడు ప్రత్యేకంగా దర్శనం ఇచ్చి వెంటనే తనలోని ఉన్న ఆత్మలింగాన్ని రాముల వారికి ఇవ్వడం అయితే జరుగుతుంది. క్షణకాలంలోనే రాముల వారు ఆత్మలింగాన్ని అక్కడ ప్రతిష్టాపిస్తారు. అయితే ప్రతిష్టాపన మనకి ఐదో చిత్రపటంలో కనిపిస్తే, అయితే ఇక్కడ మనం ఐదో ఆరవ చిత్రపటంలో చూస్తున్నట్టయితే గనక మనకి అక్కడ అక్కడ హోమం చేస్తూ కనిపిస్తారు. బ్రాహ్మణులందరితోని కూడా ఈ బ్రహ్మహత్య పాపం అనేది తొలగిపోవడం కోసం అక్కడ హోమం చేస్తూ ఉంటారు. రామ లక్ష్మణులతో పాటు సీతాదేవి కూడా మనకు అక్కడ దర్శనం ఇస్తుంది ఆ చిత్రపటంలోని. ఇక ఏడవ దానికి వస్తే గనక ఏడవ చిత్రపటానికి వచ్చేసరికి ఇక్కడ మనకి ఆంజనేయ స్వామి అప్పటికే లింగాలన్నింటినీ కూడా తీసుకువచ్చి అక్కడ పెట్టిన రాముడు ప్రతిష్టాపించిన శివలింగాన్ని చూసి ఆంజనేయ స్వామి మనస్తాపానికి చెంది కోపోద్రిక్తుడైతాడు. మనకు ఆ చిత్రపటంలో చాలా చక్కగా కనిపిస్తుంది. ఆంజనేయ స్వామి లోపల ఉన్న కోపం అంతా కూడా చెప్పకనే చెప్పినట్టు అక్కడ చిత్రపటంలో చాలా చక్కగా కనిపిస్తుంది. అయితే ఎనిమిదో చిత్రపటంలోకి మనం వెళ్తే గనక ఎనిమిదో చిత్రపటంలో ఆంజనేయ స్వామి వెంటనే తన కోపాన్ని అదుపు చేసుకోలేక ఆ కోపంతోని అక్కడ ఉన్న శివలింగాలన్నిటినీ కూడా చెల్లా చెదురు తన తోకతో ఒకటి, కాళ్ళతో ఒకటి, చేతులతో ఒకటి, అటు ఇటు ఎటు పడితే అటు విసిరేస్తూ ఉంటాడు. అయితే మనకి తొమ్మిదో చిత్రపటంలోకి వస్తే గనక రాముడు దాని దాని అంతటినీ కూడా చూస్తూనే ఆంజనేయ స్వామిని చిరునవ్వుతో నవ్వి ఆంజనేయ ఇటు రా అని పిలుస్తున్నట్టుగా అయితే మనకు అందులో కనిపిస్తుంది చాలా చక్కగా. ఇక ఇక చివరిగా పదో చిత్రపటానికి వస్తే గనక ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఆంజనేయ స్వామికి ఇక్కడ ఎన్ని లింగాలు ఉన్నా సరే నేను పెట్టిన శివలింగం కన్నా ప్రత్యేకమైనది నువ్వు తీసుకొచ్చిన నూటొక్క శివలింగాలు. ఇక్కడ ఉన్న అంతటా అన్ని శివలింగాల్ని దర్శించుకున్న తరువాత తదనంతరం నిన్ను దర్శించి నా దగ్గరికి వస్తారు అని చెప్పిన మాటకు అర్థంగా ఇక్కడ చిత్రపటంలో మనకి కనిపిస్తుంది. చూసుకోవచ్చు, ఎదర ఉన్న శివలింగం వచ్చేసి ఆంజనేయ స్వామి తీసుకువచ్చింది, దాని వెనకాల ఉన్న శివలింగం వచ్చేసి రాముల వారు ప్రతిష్టాపించినది. ఆ శివలింగం అనేది మనకి చిత్రపటం లెక్కల్లోకి వెళ్తే గనక దాదాపు ఈ ఏడవ చిత్రపటం ఏదైతే ఉందో మనకి ఆ ఏడవ చిత్రపటంలో కనిపిస్తుంది. సో దాని లెక్క ప్రకారం మనకు అర్థమవుతుంది ఇక్కడ రాముల వారు ఏదైతే చెప్పారో ఈ నువ్వు తెచ్చిన లింగాన్ని దర్శించిన తరువాత నేను ప్రతిష్టాపించిన లింగాన్ని దర్శిస్తారు అని చెప్పింది. మరి అంత చక్కగా మనకి ఇదంతా కూడా చిత్రపటాల రూపంలో దర్శనం ఇవ్వడం అనేది ఇక్కడ దాంతో పాటుగా మనకి ఉన్న ప్రత్యేకమైన శివలింగాల విభజన అనేది కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఒక్కొక్క శివలింగానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. మనకి చూసుకుంటే మనకి సంవత్సరంలో పన్నెండు నెలలు ఉంటాయండి. పన్నెండు నెలలకు గాను ఒక్కొక్క నెలకి ఒక్కొక్క శివలింగం చొప్పున మనం లెక్కకు తీసుకున్న మనకి ప్రతి మనకి మనకి తెలిసింది సంవత్సరానికి ఒక్క శివరాత్రి అన్నట్టుగా మనం సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే శివరాత్రి చేసుకుంటాం. కానీ వాస్తవంలోకి వెళ్ళి పురాణాల్లోకి వెళ్ళి చూస్తే గనక మనకి ప్రతి నెల ఒక శివరాత్రి అనేది వస్తుంది, మాస శివరాత్రి అని అనేది. కానీ దాన్ని చాలా తక్కువ మంది మాత్రమే చేసుకుంటూ ఉంటారు. దాన్ని చేసు ప్రతి నెల దాన్ని ఆచరించే వాళ్ళకి అది అందరికీ తెలుసు. మరి ఆ వివరాల్లోకి వెళ్తే గనక ఒక్కొక్క నెలకి ఒక్కొక్క శివలింగం అని అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో దాన్ని వివరంగా మనం చూసుకుంటే ఒక్కొక్క నెలలో ఒక్కొక్క శివరాత్రికి ఒక్కొక్క శివలింగం నిదర్శనంగా మనకి.